తిరుపతి జిల్లా గూడూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్ నందు 1వ పట్టణ మరియు 2వ పట్టణ సీఐలు, ఎస్ఐలు వినాయక చవితి ఉత్సవ కమిటీ నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు నిర్వాహకులతో మాట్లాడుతూ ఎవరైనా డీజేలు మరియు బాణాసంచా వేడుకలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. నిబంధనలను ఉల్లంఘిస్తే కమిటీ వారిపై చర్యలు తప్పవని హెచ్చరిక జారీ చేశారు.
ఒక్కొక్క విగ్రహానికి ఒకరికొకరు పోటాపోటీగా వాళ్ళు పోవట్లేదు మేము పోవట్లేదని వాళ్ళు వీళ్ళు.
ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అయితే గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తాం. నైట్ 11, 10 తర్వాత ఎటువంటి సౌండ్ బాక్సులు ఎలవ్ లేదు.
11 తర్వాత షాపులు క్లోజ్ అయిన తర్వాత పండగ సార్ తిరుగుతున్నాం సార్ అది అన్నా కానీ కుదరదు చెప్తున్నా. 11 తర్వాత.
అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పని మీరు మాకు హామీ పత్రం ఇచ్చి ఆడికి వెళ్ళిన తర్వాత నాకు తెలియలేదు సార్, వాళ్ళు వచ్చారు సార్, వీళ్ళు వచ్చారు సార్, వాళ్ళు అని అనుకోకుండా గొడవపడ్డారు సార్ అని చెప్పి అట్లా కాదు. గొడవ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. అక్కడ ఎటువంటి తాగి అల్లరి చేయటం కానీ, లేడీస్తో అసభ్యకరంగా చేయటం కానీ ఇట్లాంటి చేసినా కూడా ఖచ్చితంగా మీరు కమిటీ వాళ్ళు బాధ్యత వహిస్తారు. సేమ్ టైం ఎవరైతే వాళ్ళు న్యూసెన్స్ చేస్తారో వాళ్ళ మీద కూడా కేసులు కడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు అది కూర్చోండి. మీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీరు అందరూ కూడా కమిటీ మెంబర్స్లో ఎవరో ఒకరు వచ్చున్నారు. మీ ఇక్కడ ఉన్నటువంటి అక్కడ కమిటీ మెంబర్లు ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పండి, మీటింగ్ పెట్టుకోవాలా, మీ పర్సనల్ మీటింగ్ పెట్టుకోవాలా, చెప్పాలి వాళ్ళకి. ప్రతి ఒక్క విగ్రహం దగ్గర మీరు ఒక పాయింట్ బుక్ మేము పెడతాము. మేము వచ్చి మేము రోజు మొత్తంలో ఏదో ఒక రోజులో వచ్చి పగలపూట నైట్ పూట వచ్చి చెక్ చేస్తాము. కమిటీ మెంబర్స్ మీ యొక్క విగ్రహాల దగ్గర కొనుక్కోవాలా. అక్కడ మీరు అంతేగాని మేము స్టేషన్కి వచ్చి సార్ మేము అక్కడ నైట్ మేము ఫలానా ఉంగరం పెట్టాము, దేవుడి మెడలో డబ్బులు దండెట్టాము, ఆ తర్వాత విలువైన వస్తువులు పెట్టాము సార్ కనపడలేని చెప్పి నువ్వు వచ్చారంటే కమిటీ వాళ్ళు మీకు కేసు కడతామని చెప్తున్నానండి.
సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాం.
మీరు అవసరమైతే సీసీ కెమెరాలు పెడితే ఇంకా మంచిది. సీసీ కెమెరాలు పెడితే మంచిది. మీరు ఆధ్యాత్మికంగా ఏ విధంగా అయితే మీరు అక్కడ విగ్రహాలు పెట్టి దేవుడికి సంబంధించిన కార్యక్రమం చేస్తారో అదేవిధంగా వచ్చే భక్తులు కూడా ఇబ్బంది కలగకుండా కమిటీ వాళ్ళు బాధ్యత వహించాలా. అదేవిధంగా సీసీ కెమెరాలు పెడితే చాలా మంచిది. అవకాశం ఉంటే సీసీ కెమెరా పెట్టండి. అక్కడ మీ కమిటీ వాళ్ళే సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలా. సేమ్ టైము ఊరేగింపు పీస్ఫుల్గా వెళ్ళే విధంగా కూడా మీరు బాధ్యత వహించండి. తాగి అక్కడ అల్లరి చేసి న్యూస్ చేసేవాళ్ళు ఉంటే కనుక ఎమ్మటే వాళ్ళు పంపించేయండి తప్పించి వాళ్ళు పెడితే వాళ్ళు రోడ్డు మీద పోయే వాళ్ళు అనవసరంగా వాళ్ళు మాట మాట పెరిగి గొడవ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్టైన్ చేయమాకండి. ఎందుకంటే మనం ఈ ఒక్క రోజుతో చేసే ప్రోగ్రాం కాదు.
గూడూరులో ప్రతి సంవత్సరం చేసే ప్రోగ్రాము ప్రశాంతంగా, ఎందుకంటే ఒక్కసారి పలానా చోట గొడవ అయిందంటే కనుక రికార్డుల్లో ఇప్పుడు అంతా కూడా మనకి ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఒక్కసారి అక్కడ ఈ యొక్క ఇష్యూ అయిందంటే రేపు పొద్దున దానికి మీరు ఏది చేయకపోయినా కూడా అక్కడ ఖచ్చితంగా ప్రాబ్లం ఏర్పడుతుందని చెప్పిన ఒక రెడ్ మార్క్ అనేది ఉంటుంది. మీరు దేనికి పర్మిషన్ కోసం వచ్చినా కూడా ఆ యొక్క ఏరియాలో పర్మిషన్ ఎవరు, తర్వాత ప్రాక్టికల్గా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు చాలామందికి రౌడీ షీట్లు ఓపెన్ చేసి, సస్పెండ్ షీట్లు ఓపెన్ చేసి ఇవన్నీ కూడా వాళ్ళు రోజు మాకు ప్రతి ఆదివారం మా కౌన్సిలింగ్ స్టేషన్కి వచ్చి వాళ్ళు ప్రతి పని మానుకుని వాళ్ళు ఎట్లా వాళ్ళు ఇబ్బంది పడతారో, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ వాళ్ళ పిల్లలు చదువుకునే స్టడీస్ వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి క్షణికావేశంలో గొడవ పడవద్దు. అంతా కూడా సామరస్యంగా మీ యొక్క అటువంటి వినాయక చవితి ప్రోగ్రాము, అదేవిధంగా ఊరేగింపు, అదేవిధంగా మనకి నిమజ్జనం కూడా చేసుకుని రావాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో దీని అవకాశం చూసుకుని గొడవలు పెట్టుకుంటాకని చేస్తే కనుక ఖచ్చితంగా కేసులు కడతాము. మీ ప్రతిదీ కూడా వీడియో రికార్డ్ చేస్తాము. మేము కెమెరా వీడియోగ్రాఫర్లు పెట్టుకుంటాము. మీ ఊరికి వెళ్ళి ఇప్పుడు ప్రతి ఒక్కరిని మేము వీడియోగ్రఫీ చేస్తాము. ఎవరైతే ఉన్నారో కమిటీ మెంబర్స్, ఎవరైతే గొడవలు చేయడానికి ఆస్కారం ఉంది, ఎవరైతే ఎవరి వల్ల అయితే ఇష్యూ జరిగిందో వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఖచ్చితంగా జైలు పంపుతాం. చట్టపరంగా గట్టి చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా అటువంటి పరిస్థితి తేవద్దు. కమిటీ వాళ్ళు పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పారు. తర్వాత ఇబ్బంది పడతారు చెప్తున్నారు. కమిటీ వాళ్ళే పూర్తి బాధ్యత. పలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు సార్, ఇక్కడ ఇబ్బందిగా ఉంది, లేదు ఈ టెంపుల్కి వచ్చేటప్పుడు ఎవరన్నా మన వాళ్ళు విలువైన వస్తువులు వేసుకొని వస్తారు, ఎవరు పడితే వాడు వస్తూ ఉంటాడు గూడూరుకి. కాబట్టి మనం చైన్లు మెడలో చైన్ వేసుకున్నా, చేతికి ఏమైనా విలువైన వస్తువులు ఉన్నా దానికి పూర్తి బాధ్యత మనమే ఇది చేసుకోవాలి. అక్కడికి వెళ్ళేసి ఎక్కువ విలువైన వస్తువులు పెట్టుకొని తర్వాత నాది వస్తువు పోయింది సార్, పోయినసారి కూడా కొన్ని వస్తువులు ఏ విధంగానే ఒక పండగ జరిగే వాతావరణంలో కొంతమంది వస్తువులు పోయినాయని చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అటువంటి లేకుండా అందరూ ఎవరు జాగ్రత్త వాళ్ళు తీసుకొని పండగను జాగ్రత్తగా జరుపుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కెమెరాలు పెట్టాలా విగ్రహం దగ్గర? రాత్రి బాగానే ఉంది సార్, పొద్దున్నే వెళ్ళేసరికి ఏదైనా ఇబ్బంది జరిగింది విగ్రహానికి కానీ, లేదా ఏదైనా విలువైన వస్తువు పెట్టాము సార్, ఫోన్ పోయింది, ఉంగరం పెట్టాము, లేకపోతే అది పోయింది ఇది పోయింది అని చెప్తే మాత్రం కమిటీ వారిదే పూర్తి బాధ్యత. ముందుగానే చెప్తున్నాం. ఇన్నిసార్లు చెప్తున్నాం అంటే గ్రావిటీ అర్థం చేసుకొని చెప్తున్నాను. రికార్డెడ్గా ఆన్లైన్లో పెట్టారు మీరు, మీ కమిటీ ఎవరనేది. ఇంతకుముందంటే పేపర్ మీద రాయించేవాడు, ఇప్పుడు రికార్డెడ్గా పెట్టారు, వాళ్ళదే పూర్తి బాధ్యత. అది వీళ్ళ వల్ల ఇబ్బంది ఉందా అని లేకపోతే చెప్పండి మాకు, పలానా వాళ్ళు ఇబ్బంది ఉందంటే వాళ్ళు బయట ఎవరు చేసుకుంటాం, దానికి తగ్గది ఏదైనా ఉంటే చేస్తాం. పొజిషన్ అప్పుడు కానీ, వెళ్ళేటప్పుడు కానీ, మసీద్ దగ్గర కానీ, చర్చిల దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైనా కానీ అనాథరైజ్డ్గా తెలియని వాళ్ళ మీద గులాం చల్లుకోవడం, గొడవలు పడతాం, ఇటువంటి ఏదైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎవరైతే ఐడియాలు పెట్టారో దానికి సంబంధించిన కమిటీ వాళ్ళు వేరే వాళ్ళ మీద ఎవరి మీద చెప్తారో వాళ్ళంతా ఒకసారి ఈసారి ఎవరి మీద కేసు పడిందంటే ఈసారి ఖచ్చితంగా వాళ్ళకి పర్మిషన్ అయితే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాం, ఖచ్చితంగా చెప్తున్నా అది. Okay, thank you.
రికార్డింగ్ చేస్తే పర్మిషన్ లేదు. ఇది మట్టి ప్రతి ఒక్కరు కూడా స్ట్రిక్ట్లీగా ఫాలో అవ్వాలా, అర్థం చేసుకోవాలా, ఓకేనా? ఇది మట్టికి ప్రతి ఒక్కరు ఎవరు వైలేట్ చేశారంటే కనుక ఖచ్చితంగా చట్టపరంగా చర్య తీసుకుంటాము. ఆల్రెడీ డీజే సంబంధించిన అందరూ కూడా పిలిపించి మేము బైండ్ అవుట్ చేసుకోవడం జరిగింది. ఎవరన్నా కనుక దీన్ని వైలేషన్ చేశారంటే కనుక ఖచ్చితంగా చట్టపరంగా మట్టికి చర్య తీసుకుంటాము. కాబట్టి అందరూ ఇది గ్రహించండి. టపాసులకి, డీజేకి, రికార్డింగ్ డ్యాన్స్కి ఒకటి. ఇంకోటి, మీరు ఊరేగింపుప్పుడు నిమజ్జనం కోసం వెళ్ళేటప్పుడు, విగ్రహం తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా, ఎందుకంటే కరెంటు వైర్లు తగిలే అవకాశం ఉంది, చెట్టు కొమ్మలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి ప్రాబ్లం లేకుండా ముందుగానే ఆ రూటు ఒకసారి చూసుకుని దానికి తగ్గట్టుగానే మీ యొక్క విగ్రహం తీసుకెళ్ళేటప్పుడు ఆ యొక్క కరెంటు వైర్ తగిలే అవకాశం ఉంటే కనుక ఆ యొక్క లోకల్లో ఉన్నటువంటి లైన్ మ్యాన్ని మీ దగ్గర పెట్టుకుంటే కనుక మీరు విగ్రహం వెళ్ళేటప్పుడు ముందుగానే వీళ్ళు కరెంటు గురించి వాళ్ళు ప్రికాషన్ తీసుకునే అవకాశం తప్పించి, మీరు మాకు తెలిస్తే ఏం చెప్పని మీరు మీ కరెంటు గురించి అవగాహన లేకపోవడం వల్ల మీరు ఓన్గా మీరే ఆ కరెంటు బిల్లు పట్టుకుంటూ చేస్తే కనుక మనకి ప్రమాదానికి గురే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుండి సపోర్ట్ తీసుకోండి. ఖచ్చితంగా ఆ రూట్లో విగ్రహం వెళ్ళేటప్పుడు తగిలే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ విధంగా చూసుకోవాల్సిందిగా కలపడం.
కమిటీ వాళ్ళు మాత్రం సహకరించకపోతే దాంట్లో నిర్దాక్షిణ్యంగా చెప్తున్నారు, రిజెక్ట్ కొట్టేస్తాం. గూడూరు మండలంలో 50 మండపాలకి, 50 విగ్రహాలకి పర్మిషన్ పెట్టారు. 50 విగ్రహాల దగ్గర ఈ రోజు కానీ రేపు కానీ వస్తారు. వాళ్ళు వచ్చి వెరిఫై చేసి దానికి యాక్సెప్ట్ చేస్తేనే అది పర్మిషన్ ఉన్నట్టు, లేదు రిజెక్ట్ కొడితే మాత్రం ఖచ్చితంగా తీపిచ్చేస్తాం చెప్తున్నా. మాకు సంబంధం లేదు, ఆన్లైన్లో పెట్టుకున్న వాళ్ళు అయిపోయింది అనుకోని మీకు మీరు ఏదో ఊహించేసుకొని చేస్తే మాత్రం కరెక్ట్ కాదు. ఆడికి వచ్చి వెరిఫై చేస్తాం, వెరిఫై చేసిన తర్వాత వచ్చి యాక్సెప్ట్ చేస్తాం. యాక్సెప్ట్ చేసిన తర్వాత మీది ఆన్లైన్లో యాక్సెప్ట్ అవుతుంది. తర్వాత వచ్చి ఆన్లైన్లో మీరు చేసిన తర్వాతే మీకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ తీసుకుని వెళ్ళి మీ మండపం దగ్గర అంటించుకోవాలి. దాని ప్రకారం చేస్తేనే మీకు పర్మిషన్ వచ్చేది లెక్క. ఆన్లైన్లో పెట్టేస్తే మా బాధ్యత అయిపోయింది, మాకు సంబంధం లేదనుకుంటే మాత్రం కాదు. ముందుగానే చెప్తున్నాం. మధ్యాహ్నం నుంచి ఎస్ఐ గారు వచ్చారు. గూడూరు వన్ టౌన్కు సంబంధించి ఎస్ఐ గారు, మా సిబ్బంది వచ్చారు. ఒక్కరు కూడా లేరంట. ఈ రోజు నైట్ కానీ రేపు ఉదయాన్నే కానీ వస్తారు. ఈ వచ్చినప్పుడు ఎవరన్నా మాకు సహకరించకపోతే మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాను. మీరు ఏమన్నా అనుకోండి చెప్తున్నా, పండగ అది ఇది అనుకున్నా చెప్తే కాదు. కమిటీ వాళ్ళు రావాలా, మిగతా వాళ్ళు మాట్లాడాలా, ఎప్పుడు వెళ్తున్నారు ఏదైనా డీటెయిల్స్ చెప్పి వస్తేనే మేము దీంట్లో ఇక్కడ యాక్సెప్ట్ చేసి పంపిస్తాం. లేకపోతే రిజెక్ట్ మాత్రం ఖచ్చితంగా కొట్టేస్తాను చెప్తున్నా. అది పండగ కాదు సార్, ఆడకు పోయేసి వస్తున్నాం, ఏడకు పోయేసి వస్తున్నాం అయ్యి అని చెప్తే మాత్రం కుదరదు చెప్తున్నా. ఏ పండగ ఉన్నా 11 లోపే క్లోజ్ చేసుకోవాలి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.